ఇలా అయితే ఇండస్ట్రీ మొత్తం ఏమైపోవాలిరా ప్రభాస్ అంటూ కన్నప్ప ట్రైలర్పై చిరంజీవి సెన్సేషనల్ కామెంట్ చేశారు. మంచు విష్ణు హీరోగా తెరకెక్కిస్తున్న latest pan Indian movie Kannappa. ఇందులో అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కీలక పాత్రలు పోషిస్తుండగా ఈ సినిమాను హాలీవుడ్ లెవెల్ స్టాండర్డ్స్తో తెరకెక్కిస్తున్న ఈ సినిమా ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర బృందం. Most awaited pan Indian movie Kannappa. Manchu Vishnu dream ప్రాజెక్టుగా ఇది రూపుదిద్దుకుంది. భారీ అంచనాల మధ్య అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఇందులో మంచు విష్ణు కథానాయకుడిగా నటిస్తుండగా అక్షయ్ కుమార్, ప్రభాస్, మోహన్ లాల్, మధుబాల, కాజల్ అగర్వాల్ కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ చిత్రానికి మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రంలో అగ్ర హీరోలు ముఖ్య పాత్రలో పోషిస్తుండటంతో మరింత హైప్ క్రియేట్ అవుతూ వస్తుంది. ఇప్పటికే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఈ క్రమంలోనే తాజాగా ఈ మూవీ ట్రైలర్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. తాజాగా విడుదలైన ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ఇందులో తిన్నడు పాత్రలో విష్ణు, రుద్ర పాత్రలో ప్రభాస్, శివుడిగా అక్షయ్ కుమార్ కనిపించారు. ట్రైలర్ చూస్తుంటే విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరింత హైప్ క్రియేట్ చేశారు అంటూ చిరంజీవి చెప్పుకొచ్చారు. ఇక ప్రభాస్ స్క్రీన్ ప్రజెన్స్ గురించి చెప్పనక్కర్లేదు. ఇప్పటి వరకు విడుదలైన పోస్టర్స్ కంటే ట్రైలర్తోనే మరింత అంచనాలను పెంచేశాడు మంచు విష్ణు. ప్రభాస్ మధ్య వచ్చే సీన్స్ అయితే ఆకట్టుకున్నాయనే చెప్పాలి. ఈ చిత్రాన్ని తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో జూన్ ఇరవై ఏడున విడుదల చేయబోతున్నారు. ఇదిలా ఉంటే మెగాస్టార్ చిరంజీవి చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవికి ప్రభాస్ అంటే ఎంతటి ఇష్టమో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. Mega power star Ram Charan, young rebel star Prabhas ఇద్దరు ప్రాణ స్నేహితులనేది అందరికీ తెలుసు. ఏ చిన్న కష్టం వచ్చినా ప్రభాస్కి మెగాస్టార్ చిరంజీవి ముందంజగా ఉండి అన్ని బాగోగులు చూసుకుంటూ ఉంటారు. కన్నప్ప ట్రైలర్లో ప్రభాస్ని చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. రుద్రుని పాత్రలో ప్రభాస్ చాలా భిన్నంగా కనిపించాడు. ప్రభాస్ చెప్పింది ఒక డైలాగే అయినా కానీ గూస్ బంప్స్ తెప్పించి పెద్దవాళ్ళకే పెద్దవాడిని అని చెప్పడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇలాంటి పాత్రలు చేసే ఇండస్ట్రీ మొత్తం నీ వైపు తిప్పుకున్నావన్నట్టు మెగాస్టార్ చిరంజీవి చెప్పుకొచ్చారు.